Nayak nine న్యూస్కి స్వాగతం. నా పేరు దివ్య. నంద్యాల మహానందిలో లక్ష బిల్వార్చన, లక్ష కుంకుమార్చన కార్యక్రమాలు మహానందిలో కార్తీక మహోత్సవాలు వైభవంగా కొనసాగుతున్నాయి. ఈ సందర్భంగా ఆలయ ఈవో శ్రీనివాస్ రెడ్డి మహానంది కార్యాలయంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ నెల ఇరవై తొమ్మిదిన లక్ష బిల్వార్చన, ముప్పైన లక్ష కుంకుమార్చన కార్యక్రమాలు నిర్వహిస్తామని తెలిపారు. భక్తులందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాలను విజయవంతం చేయాలని కోరారు. భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని తెలిపారు. అనంతరం దేవాలయ అర్చకులు మాట్లాడుతూ,
గత కొద్ది రోజుల నుండి సోషల్ మీడియాలో వచ్చిన వార్త విషయంలో కూరగాయల ప్రసాద్ గత కొన్ని సంవత్సరాల నుండి దేవాలయానికి కూరగాయలు మరియు దేవాలయానికి సంబంధించిన కొన్ని విషయాల్లో సహాయ సహకారాలు అందించారు. వారి పట్ల మాకు ఎటువంటి దురుద్దేశం లేదు. వారంటే మాకు గౌరవమే వాస్తవం. అయితే కార్తీక మాసంలో ప్రసాద్ దైవ దర్శనానికి రావడం, తనకు హారతి ఇవ్వలేదని అర్చకులపై కమిషనర్కి ఫిర్యాదు చేయడం జరిగింది. తన ప్రవర్తన ద్వారా కొద్దిగా అర్చకులు ఇబ్బంది పడటం వాస్తవమే. కమిషనర్ గారికి మాపై ఇచ్చిన కంప్లైంట్ విషయంపై సంబంధిత అధికారులతో మాట్లాడడం జరిగింది. కూరగాయల ప్రసాద్ దేవాలయానికి కూరగాయలు ఇవ్వనని అర్చకులతో చెప్పడం జరిగిందని, మేము కూడా మహానంది దేవస్థానానికి చాలామంది భక్తులు వస్తుంటారు, వారికి కావాల్సిన అన్నదాన కార్యక్రమంలో కూరగాయలను కూడా ఇవ్వడానికి దాతను చూస్తున్నామన్నారు.
ఈ లైటింగ్ పది సంవత్సరం మాదిరిగా కాకుండా ఈ సంవత్సరం కొత్తగా లైటింగ్ కూడా దేవాలయానికి ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే కొత్తగా గంగా హారతులు కూడా ప్రతి సోమవారం ఇస్తున్నాము. అలాగే రేపు ఇరవై తొమ్మిదో తారీఖు నాడు లక్ష బిల్వార్చన ఉంటుంది. లక్ష బిల్వార్చన దాతల ద్వారా నేను నిర్వహిస్తున్నాము. ఈ లక్ష లక్ష బిల్వార్చన కార్యక్రమంలో యాభై మంది భక్తులు పాల్గొనవలసిందిగా కోరుతున్నాము. అలాగే ముప్పై తారీఖు నాడు లక్ష కుంకుమార్చన ఉంటుంది. ఈ రెండు కార్యక్రమాలు కూడా రేపు ఇరవై తొమ్మిది ముప్పై తారీఖులు ఉన్నాయి కాబట్టి భక్తులందరూ కూడా స్వామివారి అమ్మవారిని దర్శించుకొని ఈ కుంకుమార్చన లక్ష బిల్వార్చన కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాను. ఇంకా రాబోయే ఆది సోమవారాలు కూడా భక్తులు ఎక్కువ వస్తారు కాబట్టి వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది కలగకుండా కూడా అన్ని అన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
అంటే ఈరోజు గతంలో మొన్న జరిగినటువంటి కార్తీక పౌర్ణమి రోజు కార్యక్రమంలో వారు కూడా అక్కడ రావడం జరిగింది. మా స్వామి ఒక ఆయన పూజ అవన్నీ నేను మంత్రం చెప్తుంటే ఆయన పూజ చేస్తూ ఉన్నారు. వారి చేతికి పుష్పాలు ఇవ్వలేదు, హారతి ఇవ్వలేదు అని వారు కొంత ఆగ్రహం చెందినట్టుగా తెలిసింది. అంటే మేము ముందుగా వెళ్ళిపోయాము కాగడా తీసుకొని, వెనకాల ఈ యొక్క ఇది జరిగింది అని చెప్పి తెలిసింది. అంతేకాకుండా వారు మా మీద కమిషనర్ గారికి ఫిర్యాదు కూడా చేశారు, ఇట్లా అవమానం చేశారని చెప్పి వారు చెప్పినట్టుగా మాకు తెలిసి మేము కూడా జరిగిన విషయాల్ని మా ఉన్నతాధికారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. కాబట్టి వారి మీద మేము చాలా గౌరవంగా ఉంటాం. ఎందుకంటే వారు ఎన్నో సంవత్సరాలుగా మన దేవస్థానానికి వారు కూరగాయలు ఇవ్వడం అనేటువంటిది జరుగుతోంది. అదే కాకుండా అనేక కార్యక్రమాలకి వారు సహకరించడం అనేటువంటిది జరుగుతోంది. కానీ అప్పుడప్పుడు ఇటువంటి చిన్న కోపతాపంతో వారు చేసేటువంటి ఈ యొక్క దురుసు ప్రవర్తన వల్ల కొంత మా అర్చకులు కానీ మా పండితులకు కానీ కొంత మనోవ్యధ కలగడం వల్ల మేము కూడా కొంత బాధ చెందడం జరిగింది. అంతేకాకుండా వారే ఈ మధ్యన నేను కూరగాయలు ఇవ్వను అని చెప్పేసి అనేక పర్యాయాలు మా అధికారికి కానీ మా ఆఫీస్లో స్టాఫ్కి కానీ ఫోన్ చేయడం, మేము ఇవ్వను ఇవ్వను అని చెప్పి వారే అనేక పర్యాయాలు చెప్పడంతో ఇప్పుడు మేము కూడా వేరే దాతను వెతికేటువంటి ప్రయత్నంలో ఉండి వేరే వారి ద్వారా తెప్పించుకోవాలనేటువంటి ప్రయత్నంలో ఉన్నాము. ఎందుకంటే వారే ఇవన్నీ కూడా నేను ఇవ్వను అనేటువంటి మాటని వారే చెప్తున్నారు పదే పదే. కాబట్టి అయినప్పటికీ వారి యందు మాకు ఎంతో గౌరవభావం ఉంది, వారిని మేము ఏ విధంగానూ ద్వేషించట్లేదు. కాకపోతే వారి యొక్క ప్రవర్తన అనేటువంటిది కొంత ఎదుటి వ్యక్తిని కించపరిచే విధంగా ఉంది కాబట్టి కొంత బాధాకరమైనటువంటి విషయం కాబట్టి ఆ యొక్క విషయాన్ని మాత్రమే మేము తెలియజేస్తున్నాము. వారి యందు మాకు ఎటువంటి అగౌరవ భావం లేదు. వారు ఎంతో సేవ చేసి ఉన్నారు ఇన్ని సంవత్సరాల పాటు వారి యొక్క దేవస్థానానికి, వారి యందు గౌరవంగానే ఉంటాము. కాకపోతే వారు ఇప్పుడు కూరగాయలు ఇవ్వను వారంతకు వారు స్వయంగా ప్రకటించడం, అనేక పర్యాయాలు ఫోన్ల ద్వారా తెలియజేయడంతో మేము కూడా ఇప్పుడు వేరే దాతల్ని వెతికే ప్రయత్నంలో ఉండి ఈ రోజున మేము వేరే దాత మనకి ముందుకు వచ్చారు. ఈ జరిగినటువంటి సంఘటనలంతా తెలుసుకున్నటువంటి బుక్కాపురానికి చెందినటువంటి కిషోర్ అనేటువంటి ఒక ఒకరు, అట్లాగే ఇండోస్ హాస్పిటల్లో శ్రీనివాస్ అనేటువంటి ఒక డాక్టర్, వారి ఇరువురు కూడా స్వచ్ఛందంగా వారు జరిగినటువంటి సంఘటన విషయాలన్నీ కూడా తెలుసుకొని ఇట్లా వారు కూరగాయలు ఇవ్వడం మానేశారన్న విషయాన్ని కూడా వారు తెలుసుకొని స్వచ్ఛందంగా ముందుకు వచ్చి మేము ఇస్తాము అని చెప్పేసి వారు ముందుకు రావడం, ఈరోజు వాళ్ళు ఉదయం తెప్పించడం కూడా జరిగింది. ఈ రోజు నుంచి మేము ఇస్తామని చెప్పి చెప్పారు. అంతేకాకుండా మనకి శివరాత్రికి వాటికి హైదరాబాద్ నుంచి లారీల్లో కూరగాయలు తెచ్చిచ్చేటువంటి దాతలు అనేక మంది ఉన్నారు. హైదరాబాద్ వాస్తవ్యులు కానీ అనంతపురం కానీ వారందరూ కూడా మేము ఇస్తాము అని చెప్పేసి ముందుకు వచ్చారు. అది కూడా మేము ఎలా తీసుకోవాలి ఏమిటి అన్నది అనంతరం మా అధికారి గారితో చర్చించి మా ఈవో గారు నిర్ణయం తీసుకుంటారు. కాబట్టి జరిగిన వాటి మీద మేము ఎటువంటి ఎక్కడా మేము ఎక్కడా చెప్పలేదు. మేము ఎక్కడా కూడా మాకు జరిగినటువంటి నష్టాన్ని కానీ మాకు కలిగినటువంటి ఆందోళన ఆవేదనని కానీ మేము ఎక్కడా ప్రకటించలేదు. వారంతకు వారే మా అధికారికి మా మీద కంప్లైంట్ చేయడం జరిగినందువలన వారు కూరగాయలు ఇవ్వను అని చెప్పి చెప్పినందువలన మా దేవస్థానంలో జరిగేటువంటి అన్నదానానికి ఎటువంటి ఇబ్బంది కలగకూడదు. ఎందుకంటే వేలాది మంది భక్తులు వస్తారు స్వామి దర్శనానికి, అటువంటి భక్తులకి ఎటువంటి ఇబ్బంది కలగకూడదు. ఎందుకంటే ఐవార్లు ఉంటే మేము మేము మాట్లాడాల్సిన అవసరం ఎందుకు వచ్చింది అంటే మేము దాతల్ని సంప్రదించడం అడగడం అనేటువంటిది అనేక సంవత్సరాలుగా మేము చేస్తూ ఉన్నాం. కాబట్టి ఆ జరిగేటువంటి కొనసాగింపులో ఆ కూరగాయలు ఆగిపోతే అన్నదానానికి ఇబ్బంది కలగకుండా ఉండడానికి అనేక మంది ముందుకు రావడంతో మేము వారితో సంప్రదించి వారి ద్వారా ఈ రోజు నుంచి కూరగాయలు తెప్పించడం అనేటువంటిది కూడా జరుగుతుంది. కాబట్టి జరిగినటువంటి విషయాన్ని మాత్రమే మేము తెలియజేస్తున్నాం తప్పితే వారి మీద ఎటువంటి మేము ఎటువంటి ఆరోపణలు చేయట్లేదు. వారిని కించపరిచే విధంగా ఎవ్వరూ కూడా మా దేవస్థానంలో మా ఈవో గారి దగ్గర నుంచి కింద అటెండర్ వరకు వారి యందు సంపూర్ణమైనటువంటి గౌరవ భావంతో మేము ఉంటాం ఎప్పుడూ కూడా.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Nayak nine news. Please share and subscribe.